పండగ వాతావరణంలో కొక్కిలిగడ్డలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మోపిదేవి మండల పరిధిలోని కొక్కిలిగడ్డ గ్రామ పంచాయతీలో పండగ వాతావరణంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సర్పంచ్ దిడ్ల జానకి రాంబాబు ఆధ్వర్యంలో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మువ్వెన్నెల జాతీయ జెండాను సర్పంచ్ రాంబాబు ఎగరవేశారు. అలాగే జాతిపిత మహాత్మా గాంధీజీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలతో నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ సభను సర్పంచ్ రాంబాబు అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి చందనాదేవి నాగరాజవతి ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామ సభ ఉద్దేశాలను కార్యదర్శి రాజవతి గ్రామస్తులకు వివరించారు. గ్రామంలోని 15 ఎస్టీ కుటుంబాలకు నిద్రపోవడానికి రక్షణగా ఉండేందుకు సహకరించే చేపలను సర్పంచ్ రాంబాబు అందజేశారు. గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ప్రత్యేక కార్యక్రమాలను ప్రధానోపాధ్యాయులు పరిచయ రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. విద్యా కమిటీ చైర్మన్ వాకా దుర్గారావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అలాగే జాతిపిత మహాత్మా గాంధీజీ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు, నెహ్రూల చిత్రపటాలకు నివాళులు ఘటించారు. జాతీయ జెండా గీతాలకు మువ్వెన్నెల జెండా చేతపట్టి చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమాలలో ఉప సర్పంచ్ మమ్మునేని బాబురావు, విద్యా కమిటీ వైస్ చైర్మన్ భూపతి సుమలత, గ్రామ ప్రముఖులు కంచర్ల శ్రీనివాసరావులతో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి సూర్యఘర్ అనేది కూడా ఒకటి తెలిసింది కదా, దానికి సంబంధించి కూడా అందరికీ కూడా వాళ్ళ హౌసెస్ దగ్గర ఈ సూర్యఘర్ ద్వారా విద్యుత్ సప్లై అనేది వాళ్ళందరూ సప్లై చేసుకోవాల్సిందిగాను అందరికీ ప్రజలందరికీ తెలియజేయడానికి ఒకటి. ఇంకొకటి ఏంటంటే మన విలేజ్లో కుక్కల యొక్క బెడద ఎక్కువగా ఉంది, దానికి సంబంధించి జాగ్రత్తలు కూడా తీసుకోవడానికి సంబంధించి గ్రామ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
Please. Boys and girls. Boys and girls. Keep quiet. Girls.
Claps కొట్టమ్మా. ఏయ్, క్లాప్స్ కొట్టాలమ్మా బాయ్స్ అండ్ గర్ల్స్.
ఇటు చూడండి మీరంతా, ఇటు చూడండి, ఫోటోల్లో పడతారు మీరు చూడండి, ఇటు అందరూ ఇటే చూడండి.